నిన్ను చూడాలని తప్పించే నా కళ్ళకు ఎలా చెప్పను నువ్వు నాలోనే ఉన్నావని. ఏమండి మాటలంటే ఎవరో ప్రేమలో పడకుండా ఉంటారండి? ఖచ్చితంగా ప్రేమలో పడిపోతారు. ఎందుకంటే వచ్చింది వయసు, ఇవ్వాలి మనసు అనుకొని ఎవరికో ఒకరికి మనసు ఇచ్చేద్దాం అనుకుంటున్నారు. అందుకే మనసిచ్చి చూడు, ప్రేమించుకుందాంరా, పరుగులు పెడతారు మనసుని ఎవరికి ఇవ్వాలని. యువకులైతే యువతలకు ఇచ్చారు, యువతలైతే యువకులకి ఇచ్చారు. కానీ మనసులో చోటు ఇవ్వవలసిన ఒక ఆయనకు చోటు ఇవ్వకుండా చేశారు. స్త్రీ అయినా పురుషుడైనా వయసు వచ్చాక మనసు ఇవ్వవలసింది దేవునికి. వచ్చిన వయసు ఎంతకాలం ఉండదు. నీ బాల్య దినముల యందు నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో అన్నాడు. వయసు వచ్చిన తర్వాత ఏది మంచో ఏది చెడో తెలిసిపోతుంది కదా. ఆ మనసులో చోటు దేవునికి ఇవ్వాలి. పిల్ల నువ్వు లేని జీవితం అనకూడదు, దేవా నువ్వు లేని జీవితం వ్యర్థం అనాలి, దేవా నువ్వు లేని జీవితం వృధా అనాలి. బైబిల్ నుంచి నీ జీవితాన్ని సరిచేసే ఎన్నో అద్భుతమైన మాటలు నేర్చుకోవాలి. ఒక చక్కనైనటువంటి, అందమైనటువంటి, సుందరవతి అయినటువంటి ఒక స్త్రీ ఉందండి, ఒక కన్యక. ఆమె పేరే ఎస్తేరు. ఎస్తేరు అందమైన కన్యక అయినప్పటికీ గర్వించలేదు. ఈరోజు యవనంలో ప్రవేశించగానే యువతలు అంటే కన్యకులుగా పిలవబడుతున్న వాళ్ళందరూ పొంగిపోతూ ఉంటారు అందాన్ని చూసి. కానీ ఎస్తేరు అలా పొంగిపోలేదట. ఆ హేగే అనే నపుంసకుడు ఏ అలంకరణ అయితే అలంకరించాడో అదే అలంకరణతో వెళ్ళిపోయింది రాజు దగ్గరికే తప్ప, నాకు ఇంకా ఇంకొక అలంకరణ చేయండి, ఇంకా ఇంకా ఏదో ఒకటి కొత్తగా ఉండాలి చేయండి అని ఎస్తేరు అడగలేదు. కారణం ఏంటో తెలుసా? ఎస్తేరు మనస్సు దేవునికి ఇచ్చింది. రాజు దగ్గరికి వెళ్తుంది, అక్కడ కూడా రాజు దయను పొందుకుంటుంది. చూడండి, ఎస్తేరు మనసులో ఎవరున్నారో తెలుసా? లోకం లేదు, దానం ధనం లేదు, అలంకరణకు కావలసిన సామగ్రి లేదు. ఇచ్చింది దేవునికి మనస్సు. నేను దేవుని కుమార్తెను, నేను దేవుని కోసమే, నేను దేవుని జనాంగాన్ని రక్షించాలి. చెల్లెళ్ళారా, అక్కల్లారా, మీకు నేను చెప్పేది ఏంటో తెలుసా? మీ మనసులో ప్రభు వాక్యానికి చోటవ్వండి. మీ బ్రతుకులు ఎస్తేరులాగా వెలిగిపోతాయి. కన్యకులారా, మీరు కూడా ఆలోచన చేయండి. దేవుని కోసం మీరు నిలబడితే కన్న తండ్రిని, దేవుణ్ణి గణపరచుటకు మీరు ఏదైనా చేయగలరు. ఇక తర్వాత ఏమండి, ఈ స్త్రీలకే చెప్పారు, పురుషులు దేవునికి మనసు ఇవ్వని అవసరం లేదని అనుకోకండి. యువకులకు కూడా మనోనేత్రాన్ని వెలిగించడానికి యోసేపు గారి జీవితాన్ని ముందు పెట్టాడండి. చూడడానికి అందంగా ఉన్నాడు, రూపసి ఏమంటే అందమైన వాడు. ఇప్పుడు అతనిపై ఎవరి కన్ను పడిందో తెలుసా? పోతీఫరు భార్య కన్ను పడిందట. కన్ను వేయంగానే నువ్వైతే ఏం చేస్తావు? దొరికిందే ఛాన్స్ అని దూకుతావేమో. కానీ యోసేపు గారు ఏమన్నాడు తెలుసా? నేను ఈ తప్పు చేయనని చెప్పి అక్కడి నుంచి పారిపోయాడండి, అక్కడి నుంచి వెళ్ళిపోయాడండి. దేవుని దృష్టికి పాపం చేయకుండా జాగ్రత్త పడ్డాడు. ఎందుకండి అలా ఆలోచించాడంటే యోసేపు గారు దేవునికి భయపడుతున్నాడు. కారణం ఏంటంటే యోసేపు మనసులో దేవునికి చోటిచ్చాడు. యువకులారా, మీ మనసులో కూడా దేవునికి చోటు ఇవ్వాలి. దేవునికి చోటు ఇవ్వకుండా సెల్ ఫోన్ అని, అశ్లీలత అని, సినిమా అని, ఏమంటే సిగరెట్ అని, మందని, ఏ అమ్మాయిలని మీరు చోటిచ్చారా మీ జీవితం పతనం అయిపోతుంది. ఓ యవకుడా, యవనస్తుడా, తమ్ముడా, నీకే చెప్తున్నాను, మీకే చెప్తున్నాను, మీ మనసులో ప్రభువుకు చోటు ఇవ్వండి, మీ జీవితాలు బాగుపడతాయి. యవన కాలంలో దేవుని కాడిని మోయుట నరునికి మేలు అన్నాడు. దేవుని కోసం నువ్వు మనసు ఇవ్వకపోతే దేవుని మనసులో నిన్ను చెరిపేస్తాడు, ఆరని మంటల గల అగ్నిగుండానికి పంపించేస్తాడు. పురుషుడా, స్త్రీయా, మీ మనసులో దేవునికి చోటు ఇవ్వండి. దేవునికి చోటిచ్చి దేవుని కోసం బ్రతకండి, పరలోకం చేరుకుంటారు.